ఇప్పుడు వాళ్ళు కూటమి ప్రభుత్వంలో టీడీపీకి సంబంధించి జనసేనకి సంబంధించి వాదనగా ఏముందంటే, గత ప్రభుత్వంలో అవినీతి చేశారు, దొరికిన దాని మీదల్లా దోచుకున్నారు, ప్రస్తుతం నిధులు డబ్బులు లేవు, సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కూడా దానికి కొంత టైం పడుతుంది, అందుకని డిలే అవుతుందని కూడా వారు సమాధానం ఇస్తున్నారు. అది నిజమే అనుకోవచ్చా? ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఏ ప్రభుత్వం కన్నా సరే 5 ఏళ్ల సమయం కదా సార్ అడిగింది, 5 ఏళ్ళ సమయం అడిగారు. సో దానిలో కొన్ని ముందుకు అమలు చేయొచ్చు, కొన్ని లేట్ అవ్వచ్చు. ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో కూడా వారు కొన్ని హామీలు ఇచ్చారు. దానిలో నాకున్న సమాచారం ప్రకారం సున్నా వడ్డీ ఎత్తి ఏప్రిల్ 2020 అమలు చేశారు. విద్యా దీవెన ఏప్రిల్ 2020న, వసతి దీవెన ఫిబ్రవరి 2020న, అమ్మ ఒడి జనవరి 2020న, అలా కొన్ని అమలు చేశారు. అలాగే పెన్షన్ విషయంలో కూడా మీరు ఎన్నికల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వారి మిసెస్ మేడం భారతిరెడ్డి గారు కూడా ఏమన్నారు, పెన్షన్ విషయంలో కూడా అవ్వ తాతలకి ఇద్దరికి పెన్షన్ ఇస్తా ఉన్నారు. అలాగే భారతిరెడ్డి గారు ఇచ్చిన కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి. ఇది అమ్మ ఒడి ఎన్ని పిల్లలు, ఎంతమంది పిల్లలు కొంటే అంతమంది పిల్లలకి మేము అమ్మ ఒడి ఇస్తామమ్మా, మీరు బడులు పంపండి వాళ్ళందరికీ అని చెప్పిన వీడియోలు కూడా మీకు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అలాగే వాళ్ళు రైతు భరోసా గురించి ఏం చెప్పారు, ఇది యాక్చువల్ గా 2018 ముందే, ఇది పిఎం కిసాన్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమలు చేసే పిఎం కిసాన్ ముందే వాళ్ళ వైసీపీ ప్లీనరీలో రైతు భరోసా 12,000 ఇస్తామని చెప్పి అన్నారు. అంటే ఏంటి, కేంద్ర ప్రభుత్వం సంబంధం లేకుండా ఇస్తా అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది ఎంత, మరి వాళ్ళు వచ్చాక కేంద్ర ప్రభుత్వం మినహాయించుకొని 6,500 7,500 ఇచ్చారు. అలాగే అమ్మఒడి కూడా ఎంత ఇచ్చారు, 15,000 అన్నారు, 12,000 ఇచ్చారు. 15,000 కూడా ఇవ్వలేదు, 12,000 ఇచ్చారు. సో నేనేంటంటే అలాగే మా ప్రభుత్వం కూడా వచ్చింది, కొన్ని హామీలు ఇచ్చారు. దానిలో కొన్ని ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్న 85 లక్షల మంది మహిళల వరకు ఇప్పుడు వరకు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. దానిలో డబ్బులు రీయింబర్స్ చేస్తున్నారు వాళ్ళకి. మొన్న కూడా ఫైనాన్స్ మంత్రి గారు లెక్కలు కూడా చెప్పారు, ఎన్ని ఇస్తారని చెప్పడం జరిగింది. అలాగే కొన్ని అమలు చేస్తున్నారు, చేయలేదని కాదు కదా. అలాగే ఫైనాన్స్ మంత్రి గారు మొన్న ప్రెస్ మీట్లు అన్నారు, తల్లి వందనం అన్నది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మొదలు పెడుతున్నాం అని చెప్పి అన్నారు. కొన్ని అలాగే ఆర్టీసీ బస్సుల మీద కూడా ఆల్రెడీ ఒక కమిటీ వేశారు. దీని మీద ఏ రకంగా ఉచిత అంటే పల్లె వెలుగే అన్నారు ఆ రోజు, దాన్ని ఏ రకంగా అమలు చేస్తే బాగుంది. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో అమలు చేసిన రాష్ట్రాల్లో ఆటో కార్మికులు సూసైడ్ చేసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ పరిస్థితి ఒక్కటి రానివ్వకుండా ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఒక కమిటీ వేస్తే దాన్ని మీద అధ్యయనం చేస్తారు, దాని మీద అమలు చేస్తారు. కొన్ని అమలు ముందుగా చేయొచ్చు, కొన్ని డిలే అవ్వచ్చు. కానీ మా ప్రభుత్వం సమయం ఉంది కదా, 6 నెలల్లోనే అన్ని అమలు చేసేయాలంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి.
Right right right
కొన్ని దీని కాకుండా ఇంకా చేస్తారు కదా.
right Ravikiran గారు,
పెన్షన్ ఉంది, ఎప్పుడు లేని విధంగా అంత పెన్షన్ ఇస్తున్నారు. సరే కొన్ని తీశారన్నారు, దాని మీద విచారణ జరుగుతుంది, సరే అటు ఇటు జరుగుతూ ఉంటది. కానీ అన్ని మొత్తం ఇప్పుడే అమలు చేయాలంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే దాన్ని కొంత సమయం పడుతుంది చందు గారు.
రైట్ రవికిరణ్ గారు, రైట్.